నమస్తే అవధాని, అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది. మీరు సమాచారం తీసుకోవచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎవరి వ్యతిరేకతతోటి అనుకూలతతోటి ప్రమేయం లేకుండా ప్రపంచం మార్పు పయనిస్తాం. ఈ మార్పుని మనం చూడగలుగుతున్నాం. We are witnesses for changes. It's great. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, అది ఎంతవరకు ఇదైందో అంటే it's an impressive example అనమాట. ఇరాన్లో ఒక రచయిత, గాయకుడు, ఆయన రచయిత, ఎవ్రీథింగ్ హీస్ సింగర్. ఆయన పేరు షెర్విన్ హజీపౌర్. ఆయన ఒక పాట రాశారు, బరయే అనే దాంతో ఉంది. I think లోకల్గా వాళ్ళు దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తారో నాకు తెలియదు, కానీ బట్ ఆ సాంగ్ వింటే you feel it అనమాట, అంత బాగుంది. ఆయన ఒక పాట రాశారు. ఆ పాటలో ఇదేమిటంటే, అంటే ఈ పాట ఏ సందర్భంగా వచ్చింది అంటే బయటకు, అంటే మామూలుగానే ఆయన సింగరు. ఈ పాట ఏ సందర్భంగా వచ్చింది అంటే మహసీ అమ్ని అని ఒక కుర్దిష్ మహిళ, 22 ఏళ్ల మహిళ, ఈమెని ఇరాన్ మోరల్ పోలీసులు, అంటే మోరల్ పోలీసులు అంటే నైతిక విలువలని ఎన్ఫోర్స్ చేసే పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత వాళ్ళ కస్టడీలో ఆమె చనిపోయింది. దాని మీద ఇరాన్లో చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. విధ్వంసం జరిగింది అనేది ఇన్ the sense protesters మీద ప్రభుత్వ బలగాలు విరుచుకుపడ్డాయి, మామూలుగా కాదు. ఆ పరిస్థితి నుంచి అంటే వీటన్నిటినీ ప్రత్యక్షంగా చూసిన ఆయన పాట రాశాడు, బరే పెడతాడు. దాంట్లో ఒక 2-3 ఇష్యూస్, ఒక 2-3 లైన్ల దీన్ని తీసుకుంటే అదేమిటంటే, బరాయే అనే దాన్ని చివరికి తీసుకొస్తే ఆయన మతవాదుల భావనలో మార్పు రావాలని, సాధారణ జీవితం కావాలని, అలాగే ఒక మహిళ, ఒక చిన్న పిల్ల, ఒక బాలిక, అరే నేను ఈ సమాజంలో మగపిల్లాడిగా పుట్టే ఉంటే బాగుండేది, అనవసరంగా ఆడపిల్లగా పుట్టిన భావన, అట్లాగే స్త్రీ స్వేచ్ఛ, జీవితం, వీటన్నిటినీ చేస్తూ ఆయన ఆ పాట రాశాడు. ఆ పాట ఎంత పాపులర్ అయింది అంటే ప్రతి వాళ్ళ నోళ్లలోనూ అది నడిచింది. ముఖ్యంగా యంగ్ జనరేషన్ని it touch the heart, వాళ్ళ హృదయాంతరాలలోకి వెళ్ళిపోయింది. ఇది జరిగిన 2 ఏళ్లకి ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఇవాళ అక్కడ పరిణామం ఏమిటి అంటే, అక్కడ ఇరాన్ అధ్యక్షుడిగా మసౌద్ పెజిష్కియన్ ఆయన ఎలక్ట్ అయ్యాడు. దీనికి కారణం ఏమిటి అంటే ఈ పాట అంటే ఒక సాహిత్యం కానీ ప్రజాంతరాళ నుంచి, ప్రజాభావనల నుంచి పుట్టిన ఒక సాహిత్యం ఎటువంటి మార్పు తెస్తుంది, దేనికి సంకేతం అవుతుంది అనే దానికి ఒక ఉదాహరణ. అండ్ this change, ఈ వాస్తవానికి ఇది చాలామంది అతివాదులకు, ఇరాన్లో ఉన్న అతివాదులకు చాలామందికి ఇది ఇష్టం లేదు. Still is able to. And ఈ పాట రాసిన హజీపూర్, షెర్విన్ హజీపూర్ ఈ రోజుకి ఇంకా జైల్లో ఉన్నాడు. ఆయన పాట దేశం యొక్క గతిని మార్చింది. చూడండి, అంటే ఒక చిన్న ప్రయత్నం, ఒక చిన్న అంటే భావన హృదయాంతరాళాల నుంచి వచ్చి ప్రజల హృదయాలని గెలుచుకున్న ఒక భావన ఎటువంటి మార్పుకు దారితీస్తుంది చూడండి. It's always good, it's always good for the nation, it's always good for the society. బహుశా చాలామంది అప్పటి వరకు అన్నీ అనుభవిస్తున్న వాళ్ళకి ఇది నచ్చదు, ఎక్కడైనా ఏ సమాజంలో అయినా. అది ఇరాన్ అవ్వచ్చు, ఇండియా అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే. ఎక్కడైనా మార్పుని ప్రస్తుత పరిస్థితుల్ని అనుభవిస్తున్న వాళ్ళు, ఎంగేజ్ చేస్తున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహ్వానించరు. ఆ మార్పు కావాలంటే వాళ్ళందరినీ పక్కకి గెంటేసి వచ్చే ఒక ఉప్పెన లాంటిది రావాలి, వాళ్ళు పక్కకి వెళ్ళాలి, కొత్త నీరు రావాలి. అప్పుడు మాత్రమే మార్పు సాధ్యమవుతుంది. అది ఇరాన్ ఒకసారి ప్రూవ్ చేస్తుంది. AVADHANAM.